Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు అయితే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉండే లెమన్ గ్రాస్ ఆయిల్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది కుండీలో ఈజీగా పెంచేసుకోవచ్చు. నేను చిన్న మొక్క తెచ్చి పెడితే అంత పెద్దగా అయ్యిందండి. ఇంకా అవన్నీ కట్ చేసి మొదళ్ళకి కట్ చేసుకొని కడిగి ఇలా క్లాత్లో ఆరబెట్టేసుకొని తర్వాత ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా అలా కట్ చేసుకోవాలి. ఇది బిరుసుగా ఉంటాయండి, కొంచెం ఈజీగా కట్ అవ్వవు అసలు. అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా అలా కట్ చేసుకొని ఇంకా దీంతో అయితే ఎన్ని బెనిఫిట్స్ అంటే స్కిన్ ఎలర్జీస్ ఉన్నా కూడా మనకి బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు అలా ఉంటాయి కదా, కొంచెం ఆయిల్ తీసుకొని మర్దన చేసేసుకొని కొంచెము వేడి క్లాత్ తోటి స్టీమ్ లాగా పట్టుకుంటే భలే రిలీఫ్ ఉంటుంది పెయిన్స్ ఉన్న దగ్గర. స్కిన్ ఎలర్జీస్ ఉంటే ఒక 1-2 డ్రాప్స్ తీసేసుకొని ఎలర్జీస్ ఉన్న దగ్గర కొంచెం రాస్తే కొంచెం మంటలాగా ఉంటుంది కానీ చాలా యూస్ఫుల్ అనమాట. జలుబు ఉన్నా కూడా ఒక 1 డ్రాప్ వేసేసుకొని స్టీమ్ పట్టుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగా చేసుకుంటామో ఇంట్లోనే అరోమా ఆయిల్ అన్నీ అలా గ్రాస్ కట్ చేసుకున్నాక ఆల్మండ్ ఆయిల్ తీసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ తీసుకోవచ్చు, పారాషూట్ ఆయిల్ కూడా అదే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడచ్చు అంటారు. నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి ఇక్కడ. ఇది 2 మెథడ్లో చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ బాయిల్ ఇట్లా బాయిల్ చేస్తూ ఉన్నాను కదా, లేకపోతే డబుల్ బాయిలింగ్ ఉంటుంది కదా, గిన్నెలో వాటర్ పోసేసి పైన గిన్నెలో ఇది గ్రాస్ వేసి దాంట్లో ఆయిల్ వేసి ఉంచినా కూడా అలా కూడా 2 మెథడ్లో చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం అలా బ్లాక్ అయిపోయిన తర్వాత తీసేసుకొని స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఒక గ్లాస్ దాంట్లో గ్లాస్ బాటిల్స్లో అలా పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత ఎన్ని రోజులైనా ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. రూమ్ ఫ్రెషనర్గా కూడా వాడుకోవచ్చు. మస్కిటోస్ మనం స్కిన్కి రాసుకుంటే మస్కిటోస్ కూడా కుట్టవు అని అంటారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీంతో. ఎలా ఉందో చూడండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.